తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని సంజయ్ గాంధీ కాలనీలో municipal vice chairman Sheikh Rafi, TDP నాయకులు నెలవల రాజేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రచార కార్యక్రమంలో సూళ్లూరుపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాలనీలోని ప్రతి ఇంటికి వెళ్లి ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వస్తే అందించబోయే సంక్షేమాన్ని వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. అనంతరం ఉయ్యాల ప్రవీణ్ మాట్లాడుతూ మీ ఇంటి బిడ్డగా సూళ్లూరుపేట నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి నెలవల విజయశ్రీని గెలిపిస్తే నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ సేవలు అందిస్తానన్నారు. ప్రజలంతా నిండు మనసుతో నెలవల విజయశ్రీని అందించి ఆశీర్వదించాలని
కోరారు.
పెన్షన్ ఈసారి 4,000 రూపాయల పెన్షన్ ఇంటికే వాలంటీర్ వ్యవస్థ ఇంటికే పంపిస్తారు చెప్పమని చెప్పారు.
ఇంటి బిడ్డ ఎమ్మెల్యే అవడం ద్వారా మన చేతుల మీదుగానే మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకొని మన సంక్షేమ పథకాలు ఏది కూడా మన ఇంటి వద్దకే వచ్చే విధంగా రేపు టీడీపీ, జనసేన, బీజేపీ పరిపాలన ఉండబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా తిరుపతి పార్లమెంట్ కి బీజేపీ అభ్యర్థి జనసేన, టీడీపీ బలపరిచినటువంటి ఐఏఎస్ వరప్రసాద్ గారికి కమలం గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని ఈ సందర్భంగా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటూ, మన ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో అధికారంలోకి రాగానే సూపర్ 6 పథకాల ద్వారా అక్కని, చెల్లిని, అన్నని, తమ్ముడిని అందరినీ పేరు పేరుకున్న కోరుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై.